Hello all, welcome back to my channel Telangana రుచులు. మా ఈరోజు ఏంటి స్పెషల్?
మునక్కాయ టమాటా.
గట్టి చెప్పు.
మునక్కాయ టమాటా మా వీడియోలో లేని కర్రీ ఇది. మునక్కాయ టమాటా కొంచెం దీనికి టమాటా ఎక్కువ పడతాయి, మునక్కాయ కూడా ఎక్కువ పడుతుంది,
ఆనియన్ ఎక్కువ,
ఆనియన్ కూడా ఎక్కువ పడుతుంది. సో ప్రాసెస్ చూద్దాం. కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు,
గట్టి చెప్పు.
కొంచెం ఆవాలు ప్లస్ ఇప్పుడు ఆనియన్. సో ఇదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి. కొంచెము కర్రీకి ఎక్కువనే పడతాయి, ఉల్లిపాయ టమాటా ఎక్కువనే పడుతుంది. అసలు మేము మా దాంట్లో అసలు ఒక్క దాంట్లో కూడా ఉండదు ములక్కాయ టమాటా. మునక్కాయ టమాటా ఏంటంటే వీళ్ళు తినరు, మెయిన్ పాయింట్ వీళ్ళు తినరు. నాకు ఒక్కదానికే ఇష్టం, అందుకే నేను అప్పుడప్పుడు సాంబార్లో ఇస్తాను నేను. ఈరోజు ఎందుకో కర్రీ వండుకోవాలనిపించింది. కరివేపాకు నువ్వు నీళ్ళతో నాడుకొస్తానా?
వచ్చిండు వచ్చిండు.
వాడు వచ్చిండు. మునక్కాయ టమాటా ఏంటివి ఇవేంటి చెప్పు. ఇప్పుడు నేను ఏమేస్తున్నా?
పసుపు.
ఏమేస్తున్నా?
పసుపు.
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 తర్వాత ఏమేస్తాం
తర్వాత
చెప్పాలి.
పాలు.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
ఇప్పుడు ఏం చేయాలి? కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
చెప్పు ఏం చేయాలి ఇప్పుడు?
కలుపుతావా బూస్ట్?
కలుపుకోవాలి.
ఇప్పుడు ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి.
మునక్కాయ వేయాలి. ఏమేయాలి? ఏంటి? డ్రమ్ స్టిక్స్ అను,
Drum sticks.
Drum sticks.
మునక్కాడ
Drum sticks.
దూరం పెట్టు, ఎందుకంటే
మనం నేర్పించాం కదా,
మన ఇద్దరం వేసాం. ఇవి 2 నిమిషాలు మగ్గాలి అని చెప్పు.
కారం వేయాలి, మగ్గాలి.
మగ్గాలి. ఒక 2 మినిట్స్ తర్వాత,
2 మినిట్స్ తర్వాత కారం వేయాలి.
కారం
ఓకే.
ఒక 2 మినిట్స్ అండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో టమాటా వేద్దాం.
టమాటా.
ఏమేస్తున్నాం?
టమాటా. టమాటా.
టమాటా వేస్తున్నాం.
టమాటా. టమాటా.
కర్రీ ఎవరు చేస్తారు? బూస్ట్ చేస్తురా, షెరీల్ చేస్తుందా, ఎవరు చేస్తారు
నేను.
చెప్పు.
ఆంటీ.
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 ఇగో వీళ్ళిద్దరు.
Boost, what is your name? What's your name? నీ పేరేం చెప్పు?
Subhash
చెల్లె పేరు ఏం పేరు?
Suhas Prince.
Suvarna Sherin.
Suhanya Sheril.
Suvarna Chechin.
నా పేరు ఏం పేరు?
ఆంటీ.
ఇంకో పేరు ఏం పేరు? ఇంకో పేరు ఏం పేరు?
తలపట్టి పుట్ట పట్టు కారం.
ఏం పేరు ఆంటీది?
బుజ్జి.
నా పేరేంటి?
కారం.
నా పేరేంటి?
సాల్ట్.
ఇప్పుడు ఏం వేస్తున్నాం మనం?
కారం.
ఈరోజు నాకు కూర అయినట్టే.
కారం. కారం.
ఎన్ని స్పూన్స్ వేసాం? 1.5 స్పూన్ కారం.
కారం.
1.5 స్పూన్ కారం.
చెప్పు.
కారం.
కొంచెం ధనియా పొడి.
ధనియా పొడి.
ఏం పొడి?
ధనియా పొడి.
ఇప్పుడు కొంచెం ఉప్పు.
ఉప్పు. ఉప్పు.
ఏమేస్తున్నా? సాల్ట్.
సాల్ట్.
సాల్ట్ వేస్తుంది.
ఏమి
గల్లుప్పు వేసుకుంటుందండి.
సాల్ట్ నేను తింటా, పుల్ల ఉండదు.
ఉప్పు తింటారా ఎవరన్నా? ఎవరు తింటారా? ఇదండి కొంచెం సాల్ట్.
రాక్ సాల్ట్ వేసుకుంటుంది.
నాకు ఒకసారి.
ఇదండి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. సాల్ట్ వేసాం కాబట్టి టమాటాలోంచి నీళ్ళు మొత్తం బయటకు వస్తాయి. లైట్ ఏదక్క
ఇష్టం. సో ఇదండి కర్రీ అయితే చూద్దాం
ఉడుకుతుంది, చూద్దాం కాదు ఉడుకుతుంది.
ఎలా అయిందని.
సో ఇదండి ఈ టమాటాలు హైబ్రిడ్ టమాటాలు కాబట్టి మనకు ఆ తోలు తోలు అలానే ఉంటాయి. అదే నాటు టమాటాలు అయితే తొందరగా స్మాష్ అయిపోతాయి. కూర బాగుంటుందండి మునక్కాయ టమాటా మాత్రం. సాంబార్లో వేసినా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది.
ఆలుగడ్డ మనకి కూడా వండుతారమ్మా.
ఆలుగడ్డ మునక్కాయ, వంకాయ మునక్కాయ టమాటా వండుతారు అన్నీ. ఒక్క 2 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. ఎందుకంటే వాటర్ వేస్తే మళ్ళీ ఇవన్నీ మగ్గవు. మాకేమో ఈ వాటర్ ప్రాబ్లం వల్ల అన్నీ లేట్ అవుతుంది. వాటర్ అయితే అంతా ఇంత లేదు ప్రాబ్లం మాకు, చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉంది.
ఇదండి అటు పెట్టుకుంటున్నాం.
అన్నీ రైస్ కుక్కర్లు, చిన్న బిందెలు, ఇక ఈవినింగే పని చేసుకోవాల్సి వస్తుంది. వాటర్ చాలా ప్రాబ్లంగా ఉంది అసలు. స్టార్టింగే ఇంత ఉందంటే ఇంకా మేలో ఎలా ఉంటుందో. ట్యాంకర్ కూడా, వాటర్ ట్యాంకర్కి మేము ఫోన్ చేస్తే 3000 4000 అన్నారు. మరి ఘోరంగా ఉంది వాటర్ ప్రాబ్లం అయితే. సో ఇదండి కొంచెం వాటర్ వేద్దాం.
ఇప్పుడు ఈ వాటర్ మొత్తం దగ్గరికి అయ్యేదాకా పెడదాం. ఈ వాటర్ మొత్తం దగ్గరికి రావాలి, ఎందుకంటే మునక్కాయ కూడా ఉడకాలి కదా వాటర్. సో ఇదండి కర్రీ అయితే ఇంకొంచెం రావాలి. ఏం కనబడుతుంది సోనా? నువ్వు నీళ్ళతో నాడుతున్నావు ఇక్కడ, మరి ఎందుకు వీడియో తీయడం చెప్పు. ఇంకొంచెం దగ్గరికి రావాలండి. సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది. ఇదండి మునక్కాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది.
ఆఫ్ చేసేయడం
ఆఫ్ చేయడం అయిపోయింది. సో ఇదండి మునక్కాయ టమాటా కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంత లిక్విడ్ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే అన్నంలో కదా. ఎవరో పిలుస్తున్నారు,
చెప్పు, నేను చెప్పుతా.
సో ఇదండి కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you. చూడుకోస్తున్నా ముందు. సో thank you అండి. ఏం చెప్పాలి ఇంకా? సో thank you అండి. మా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఛానల్ని చూడండి, కనీసం లైక్ చేయండి మెయిన్, అంతేకాని మరీ అంత బ్యాడ్గా అయితే లేవు కదా వీడియోస్.
అని వచ్చిండు కానీ
వాడు నేను డోర్ వేయడం, వాడు డోర్ కొట్టడం, ఇదే సరిపోతుంది నాకు రోజు.
సేసి ఇదిగోండి మా ములక్కాయ టమాటో కర్రీ అయితే అయిపోయింది. హోప్ మీ అందరికీ
ఇంకో విషయం ఏం తెలుసా, ఈ ములక్కాయ టమాటా అస్సలు సెట్ అవ్వదు అనుకుంటా. ఎన్ని బ్రేకులు పడ్డాయో, ఎన్నిసార్లు డోర్ కొట్టిరో, ఎన్నిసార్లు మా పొట్టోడు వచ్చి డిస్టర్బ్ చేసిండో అసలు ఈ ములక్కాయ టమాటా కర్రీకి. సో ఇదండి ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. Thank you once. ఇంకొకసారి మీకు ఏం చెప్తున్నానంటే వాటర్ జాగ్రత్తగా వాడుకోండి. వాటర్ ప్రాబ్లం చాలా అంటే చాలా ఘోరంగా ఉంది, చూసి వాడుకోండి. వాటరు ఎంత ఘోరంగా ఉందంటే మేము ఒక షార్ట్ పెట్టాను చూడండి, అంత ఘోరంగా ఉంది. Thank you.